Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో మనం వాక్యం ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. గడిచిన రాత్రంతా దేవుడు మనకు తోడైండి మనల్ని కాపాడి సంరక్షించి ఉదయకాలంన సజీవుల లెక్కలో ఉంచి ఉన్నాడు. దేవునికి మన పట్ల అనుదినము నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము వాక్య ధ్యానం నిమిత్తము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగవ వచనము. ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. దేవునికి వందనములు చెల్లిద్దాం. ఈ వాక్యము ఎంత అద్భుతమైన వాగ్దానంగా ఉన్నది కదా. మనకు సదాకాలము తోడుగా ఉండే దేవుడు, సదాకాలము అంటే మరణం వరకు మనలను నడిపించే దేవుడు. ఇది కోరహు కుమారులు పాడినటువంటి పాట. ఈ పాటలో దేవుని యొక్క ప్రత్యక్షతను బట్టి వారు ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆయన పరిశుద్ధ పర్వతమందు దేవుడు గొప్పవాడు, బహుకీర్తనీయుడై ఉన్నాడని వారు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఆయన వారికి ఆశ్రయంగా ఉన్నాడని వారు ప్రత్యక్ష ఆయన ప్రత్యక్షతను బట్టి వారు సంతోషిస్తూ ఉన్నారు. మరి దేవుడు దేవుని ఆలయంలో వారంతా కూడా దేవుని కృపను ధ్యానించారంట. వారు ఎంత ఆనందిస్తున్నారో. మనము ఆలయం నందు మనం కూడా చాలాసార్లు ధ్యానిస్తూ ఉంటాం, దేవుని కృపను బట్టి సంతోషిస్తూ ఉంటాము, ఆనందిస్తూ ఉంటాము. మరి ఆ విధమైన ఆనందము ఎంతమందికి ఉన్నదో నాకు తెలియదు, కానీ నిజముగానే దేవుని యొక్క కృపను ధ్యానించడంలో మనం ఎంతో ఆనందించగలం. అదే స్తుతి, అదే ఆరాధన. మౌనముగా మనము ఆయన మన పట్ల చూపిన కృపను మనం ధ్యానించడం ఎంత గొప్ప సంగతి. ఆ దినాలలో వారు ఎక్కువగా ఆ ఆలయమునకు వెళ్ళినప్పుడు అధికంగా ధ్యానించేవారు. మనకైతే ఇప్పుడు అన్ని సమయాలు అనుకూలంగానే ఉన్నాయి. ఏ సమయంలోనైనా కూడా మనము దేవుని ధ్యానించగలం కదా. మనకు ఎంత అద్భుతమైన అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఆయన కృపాసింహాసనం వద్దకు ధైర్యంగా మనం ఏ సమయంలోనైనా కూడా వెళ్ళగలము. అలాంటి గొప్ప కృపను మనం కలిగి ఉన్నాము. ఆయన కృపను ధ్యానించడం ఏ సమయమైనా సరే మనకు కొద్దిగా సమయం దొరికినప్పుడు మనం తప్పకుండా దేవుని ఆరాధించడం ఎంతో ధన్యత.
ఆయన నామం ఎంత గొప్పది, ఆయన కీర్తి భూదిగంతముల వరకు గొప్పది కదా. ఆయన కుడి చెయ్యి నీతితో నిండి ఉన్నదని వారు ఎంతగానో ఆనందిస్తూ ఉన్నారు. మరి మనం కూడా ఆ విధంగానే దేవుని సన్నిధిని వెతకాలి, దేవుని మాటలను మనము ధ్యానించాలి, దేవుని వాక్యంను ధ్యానించాలి, దేవుని గొప్పతనాన్ని మనం కీర్తించాలి, దేవునికి ఎల్లప్పుడూ స్తుతులు చెల్లించాలి. మన స్తుతుల పైననే ఆయన ఆసీనుడై ఉన్నాడు. మరి ఆయన మన జీవితంలో, మన కుటుంబంలో, మన గృహంలో, మన మన హృదయంలో మన హృదయంలో ప్రాధాన్యత కలిగినటువంటి పీఠం పైన అధిష్ఠించాలంటే మనం ఆయనను స్తుతిస్తూ గడపాలి. అలాంటి గొప్ప కృప దేవుడు మనకు అనుగ్రహించాలని మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఆయన మరణం వరకు మనల్ని నడిపిస్తాడు. ఈయన మనకు సదాకాలం దేవుడై ఉన్నాడు. అంటే ఆయన ఎల్లప్పుడూ ఉండే దేవుడు, శాశ్వత కాలం ఉండే దేవుడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నటువంటి దేవుడు. ఆయన ఎప్పుడూ నిన్ను వదలడు, విడవడు, ఎడబాయడు. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు. నిన్న ఎంత ప్రేమను మన పట్ల చూపించాడో అదే ప్రేమను ఆయన రేపు చూపిస్తాడు, నిరంతరము చూపిస్తాడు. నీ పట్ల మాత్రమే కాదు, నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల, ప్రతి ఒక్కరి పట్ల కూడా ఆయన ప్రేమను చూపిస్తాడు. అయితే మనము ఆయనను ఆరాధించే వారంగా ఉండాలి, ఆయన పైన ఆధారపడే వారంగా ఉండాలి, ఆయనను నమ్మేవారిగా, విశ్వసించేవారిగా ఉండాలి. మరి ఆయన మరణం వరకు నడిపిస్తాడు అంటే నడిపించడానికి ఆయన మనకు మార్గదర్శి అన్నమాట. మరి మార్గదర్శి అంటే ఎవరు? మార్గం చూపేవాడిని మార్గదర్శి అంటారు కదా. కొన్నిసార్లు మనము ప్రయాణం చేస్తూ ఉంటాం అనుకోండి, మనము నేరుగా ఇప్పుడు మనమైతే ఇప్పుడైతే మనకు జీపీఎస్ అనేది ఉంది, అది పెట్టుకొని అందరూ కూడా వెళ్తూ ఉంటారు. అయితే ఇలాంటివన్నీ ఏ సౌకర్యాలు లేనటువంటి సమయాలలో మనం ప్రయాణాలు చేసాం కదా. ఒక్కొక్కసారి మనకు పలానా దారి అని తెలుసు, కానీ ఒక ఒక దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ రెండు వేరు వేరు మార్గాలు కనిపిస్తున్నప్పుడు మనకు డౌట్ వస్తుంది. డౌట్ వచ్చినప్పుడు మనం ఎలా వెళ్ళాలి, ఈ మార్గమా ఈ మార్గమా అని ఒక అనుమానం వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం? అక్కడున్న ఎవరైనా అడుగుతాం కదా, ఏ దారిలో వెళ్ళాలి, ఫలానా చోటుకి మేము వెళ్ళాలి, ఏ దారిలో వెళ్ళాలి అని అడుగుతాం. చిన్న చిన్న గ్రామాలు లేకపోతే కొద్దిగా టౌన్స్ అయితే అక్కడికి వెళ్ళి ఆ పలానా వీధికి వెళ్ళి పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, మీకు ఏమైనా తెలుసా వాళ్ళు అని అడుగుతాం కదా. అలాగే మనకు మన జీవితంలో మన జీవితంలో మన నడక, మన ప్రయాణం అంతటికి కూడా ఒక మార్గదర్శి ఉండాలి. ఆ మార్గదర్శి మన ప్రభువైన యేసుక్రీస్తే. మరి మన ప్రయాణానికి మా అన్ని వివరాలు ఇస్తారు కదా. ఎవరైనా మీరు ఎలా రావాలో మనకు ఒక మ్యాప్ లాగా ఇస్తారు, మనకు అన్ని వివరాలు చెప్తారు. అలాంటి వివరాలన్నీ కూడా స్పష్టంగా ఎవరైనా చెప్పినప్పుడు ఏ దిశకి వెళ్ళాలి, ఏ మార్గంలో వెళ్ళాలి, ఎక్కడ రైట్ టర్న్ తీసుకోవాలి, ఎక్కడ లెఫ్ట్ టర్న్ తీసుకోవాలని అవన్నీ జాగ్రత్తగా అనుసరించాలని అనుకుంటాం. కానీ ఎక్కడైనా ఒక చోట ఒక డౌట్ వస్తుంది. అలాంటప్పుడు తికమక పడతాం. అయితే మనము మన మార్గదర్శి పైన ఎవరైనా ఎవరినైనా అడుగుతాము, వాళ్ళపైన ఆధారపడతాం. అలాగే మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు దారి చూపించడానికే ఈ లోకానికి వచ్చాడు. దేవుని దగ్గరికి వెళ్ళడానికి మనకు మార్గం తెలీదు. కాబట్టి మనము ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అర్థం కాని స్థితిలో ఉండినటువంటి దేవుని ప్రజల కొరకు దేవుడు తన యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును ఒక మార్గదర్శిగా ఈ లోకానికి పంపించాడు. ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. ఆయన మనకు వెలుగు చూపే దిశగా, మనకు వెలుగు ది చూపించేదానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మనం ఎప్పుడైతే ఆయనను విశ్వసించి ఆయన పైన ఆధారపడతామో ఆయన ఒక చక్కటి మార్గాన్ని, మనం నడవాల్సిన దారిని మనకు చూపిస్తాడు. మనము ఎలా మనం ఏ దారిలో వెళ్ళాలో ఆయనకు తెలుసు. ఆ దారిని ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఆ దారిలో మనకంటే ముందుగా ఆయన వెళ్తాడు. నేను నీకు ముందుగా పోవుదును అని మోషేకు చెప్పినట్లుగా, ఇశ్రాయేలీలతో చెప్పినట్లుగా మనతో కూడా చెప్తున్నాడు ఆయన. మీకు ముందుగా వెళ్తాను, అన్ని మార్గమంతా కూడా సరళం చేస్తాను. నాకు తెలుసు మీకు ముందున్న మార్గంలో ఏముందో, నాకు తెలుసు ముందుగానే అక్కడ ఏముందో, నీ యొక్క మార్గంలో ఎలాంటి ప్రయాణం ఉందో, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి ముళ్ళ కంపలు ఉన్నాయో, ముళ్ళ చెట్లు ఉన్నాయో, ఎలాంటి అపాయాలు దాగి ఉన్నాయో, ఎలాంటి కష్టాలు సడన్గా రావచ్చో అవన్నీ కూడా దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మనకంటే ముందుగా వెళ్తూ ఉంటాడు. మనకు ముందుగానే ఆయన మన దారిని సుగమం చేస్తూ ఉంటాడు. మన దారిని సరళం చేస్తూ, ఆటంకాలు తొలగిస్తూ, సమస్తమును కూడా మనకు సరిగ్గా చేస్తూ మనము మన ప్రయాణం గమ్యానికి ప్రశాంతంగా చేరుకునేలాగా సహాయం చేస్తాడు. మనల్ని నడిపించటంలో ఆయన ఎలాంటి పొరపాటు కూడా చేయడు. అలాంటి గొప్ప మార్గదర్శకుడు ఆయన. కాబట్టి మనము ఆయనను తప్ప ఎవరిని కూడా తీసుకొని వెళ్ళకూడదు. వెళ్ళ మనం ఆయనను మాత్రమే ఫాలో కావాలి. ఆయనను మాత్రమే మనతో తీసుకువెళ్ళాలి. మనం పూర్తిగా ఆయన నడిపింపులోనే సాగిపోదాం. అలా చేస్తే మనం ఎప్పుడు కూడా దారి తప్పిపోము. ఆయననే మన ప్రభువుగా చేసుకున్నట్లయితే మనల్ని నడిపించే మంచి నాయకుడు ఆయనలో మనకు దొరుకుతాడు. అలా చేయాలి, అలాంటి నాయకుడు మనకు దొరకాలి అంటే మనం ఏం చేయాలి? ఆయన ఆజ్ఞలను పాటించాలి కదా. ఆయన ఇదిగో ఇలా చేయండి అని చెప్పినప్పుడు మనకెవరైనా మార్గదర్శకుడు ఇదిగో ఈ మార్గంలో ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్తూ ఉంటే ఒక గుంట వస్తుంది, ఆ గుంటలో మరి జాగ్రత్త, మరి కాలు పెట్టినట్లయితే చాలా బురద ఉంటుంది, మీరు జాగ్రత్తగా దాటాలి, ఇలాంటివి కూడా చెప్తారు కదా. మరి అలాంటి ఆజ్ఞలు కొన్ని దేవుడు మనకిచ్చాడు. మన మార్గము ఎలా వెళ్ళాలో ఆ మార్గానికి తగిన ఆజ్ఞలను కూడా, మరి సూచనలను, హెచ్చరికలను ఆయన ఇస్తూ వచ్చాడు, ఇస్తూ వస్తున్నాడు. మనము ఆ ఆజ్ఞలను పాటించినప్పుడు మన యొక్క జీవితంలో ఏ రహదారిలో మనం నడవాలో ఆ ఆ రహదారిలోనే మనం వెళ్ళగలుగుతాము. ఎంత మాత్రం కూడా దారి తొలగిపోము. యెహోషువతో దేవుడు చెప్పాడు, ఇదిగో ఈ మార్గంలో వెళ్ళు, ఇదిగో నువ్వు ఇలా వెళ్తే నువ్వు తప్పకుండా విజయం పొందుకుంటావని. అదే మార్గంలో మరి నడిపించాడు యెహోషువ తన జనులని. అదేవిధంగా మనం కూడా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును మన గొప్ప నావికునిగా, లేకపోతే మన గొప్ప జీవిత మార్గదర్శిగా మనం ఉంచుకున్నట్లయితే మనము సరైన మార్గంలో నడుచుకుంటాము. ఎలాంటి అపాయములలో మనం చిక్కుకోకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళగలుగుతాము. ఆయన మీదనే ఆనుకొని ఒక్కొక్క అడుగు వేస్తూ నడవడం అనేది ముందుగా నేర్చుకోవాలి. ఆయన ఎన్నటెన్నటికీ మన దేవుడుగా ఉండి మార్గదర్శకం వహించడము ఎప్పటికీ మానుకోడు. అది మనకు ఎంతో ఆదరణనిస్తుంది కదా. మనం ఎంతో నెమ్మదిగా ఉండగలుగుతాము. ఆయన ఉన్నాడు మనకు దారి చూపేవాడు. కాబట్టి మనకు భయం ఎందుకు? కాబట్టి మనం ఎంతో ధైర్యంగా ముందుకు సాగగలుగుతాం. ఆయన ఎలాంటి దేవుడు అంటే ఒక్క నిమిషం కూడా మిమ్మల్ని వదిలిపెట్టాడు. ఏ దినం కూడా మిమ్మల్ని వదిలిపెట్టాడు. ఏ క్షణం కూడా మిమ్మల్ని వదిలిపెట్టాడు. మరణం వరకు కూడా మనల్ని నడిపిస్తాడు. ఆ తర్వాత ఆయనతోనే మనం నిత్యము ఉంటాం కదా. సదాకాలం మనతోనే ఆయన ఉంటాడు, ఆయనతో మనం ఉంటాము. మనము ఆ తర్వాత మరణం వరకు ఆయన ఈ లోకంలో మనతో ఉంటాడు. ఆ తర్వాత మనము ఆయనతో ఉంటాం. ఆయన ఎప్పుడు కూడా ఆయన మనల్ని వదిలిపోడు. నిత్యము ఆయనతో నివసిస్తాము. మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి దారుల గుండా అంటే ఎలాంటి మనకు కన్ఫ్యూజన్ అంటూ ఏమి ఉండదు. అక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు. దేవునితో సహవాసం, ఎంతో సంతోషము, సమాధానం. మరి ఇలాంటి దారుల గుండా ప్రయాణాలు చేయాల్సిన అవసరమే ఉండదు. ఈ లోకంలో మనకున్న సమస్యలు, ఈ లోకంలో మనకుండే కష్టాలు, ఈ లోకంలో మనకుండే కన్ఫ్యూజన్, ఆందోళన, యాంగ్జైటీ ఇవన్నీ కూడా ఏముండకుండా దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని నడుపుదల విషయమై మనకున్న వాగ్దానంలో సంపూర్ణమైన జీవిత భద్రత ఇమిడి ఉంది. కాబట్టి మనం ఒక్కసారి ఆయనను అంగీకరించి ఆయనలో రక్షణ పొందితే జీవితంలో ఆఖరి గడియ వరకు కూడా మన మనలో దేవుని ఆత్మ ఉండి మనల్ని, ఆయన పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపిస్తాడు. ఎంతో చక్కగా నడిపిస్తాడు. మనకు అంతులేని ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఆయన మనకు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానం తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఇచ్చినటువంటి ఈ వాగ్దానం, ఆయన మరణం వరకు మనల్ని నడిపిస్తాడు అన్న ఈ వాగ్దానం, ఆయన సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు అన్న ఈ వాగ్దానం, ఇవి మనల్ని ఎంతో ఆదరణను కలిగిస్తూ ఉండగా మరి అలాంటి గొప్ప వాగ్దానంను కలిగి ఉందాం. మనము ఈ వాగ్దానాన్ని ఎంత త్వరగా వీలైతే ఆ వాగ్ అంత త్వరగా స్వతంత్రించుకున్నట్లయితే మనము సంతోషకరమైన జీవితాన్ని జీవించగలుగుతాము, ప్రశాంతంగా జీవించగలుగుతాము. ఇరవై మూడవ కీర్తన ప్రకారము ఆయన మనల్ని శాంతికరమైన జలముల యొద్దకు నడిపిస్తాడు, సేద తీరుస్తాడు. ప్ర ప్రశాంతమైన స్థలములలో పచ్చిక గల చోట్ల ఆయన మనల్ని సేద తీర్చే దేవుడు. ఎలాంటి గాఢాంధకారపు లోయ వంటి సమస్యలు వచ్చినా ఆయన మనల్ని విడిచిపెట్టడు. ఆయన దుడ్డుకర్ర, ఆయన దండము మనల్ని ఆదరిస్తాయి. ఆయన మనతోనే ఉంటాడు కాబట్టి మనకు అసలు భయం అనేది ఉండదు. ఇదంతా కూడా జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆ ప్రభువైన యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరిద్దాం. ఇంకా ఎవరైనా దేవుణ్ణి అంగీకరించని వారు ఉన్నట్లయితే తప్పకుండా దేవుని సన్నిధికి రండి. ప్రభువైన యేసుక్రీస్తు మనకు చక్కటి దారి చూపిస్తాడు. మరణం వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు. సదాకాలము మనకు దేవుడై ఉంటాడు. ఇంత గొప్ప వాగ్దానం దేవుడి దినం మనకిచ్చినందుకు అదే వారి దేవునికి వందనం చెల్లించుకుందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రం నాయన. అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు, దయగలిగిన దేవుడు తండ్రి, నీవెల్లప్పుడూ మాతోనే ఉన్నావు, మాకు తోడుగా ఉన్నావు, మాకు మార్గం సరళం చేస్తూ మా ముందుగా నడుస్తున్నందుకే నీకు వందనములు ప్రభా. ఇంత గొప్ప మార్గదర్శిగా నీవు మాకున్నందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు సదాకాలం మాకు తోడుగా ఉన్న దేవుడవు మా తండ్రి. మరణం వరకు మమ్మల్ని నడిపించే దేవుడవు. ఆ తర్వాత కూడా మీరు మాకు నిత్యము శాశ్వతముగా తోడై ఉండు దేవుడు తండ్రి నాయన. అలాంటి దేవుణ్ణి మేము నీవు కలిగి ఉన్నందుకే తండ్రి మేము నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎవరెవరైతే ఇంకా ఆయనను అంగీకరించలేదో, నిన్ను అంగీకరించలేదో, నిన్ను తెలుసుకోలేదో ప్రభా, ఇంకా ఎవరెవరైతే నైనా యేసుక్రీస్తును ఎరుగనటువంటి వారు ఉన్నారో వారందరూ యేసునామంలో నిన్ను అంగీకరించుదురుగాక, నిన్ను తెలుసుకుందురుగాక, నీతో ప్రభా నీ సన్నిధికి వచ్చుదురుగాక. వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి దేవా. వారిని నిన్ను అంగీకరించి కృపను దయచేయండి. సిలువ విలువను తెలుసుకొని కృపను దయచేయండి నాయన. మా ప్రభా నీకే వందనములు. ఈ దినము ఉదయ కాలంలోనే మేము నిన్ను ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు అంగీకరించండి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా తండ్రి.
మరి మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించండి. ఈ ఉదయకాలం మేము తిరిగి మా పనులకు వెళ్తుండగా మా మా యొక్క పని స్థలములలో మమ్మల్ని నీవు మహిమకరంగా వాడుకోనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి, మాకు కావాల్సిన స్కిల్స్ అనుగ్రహించండి. ఈ దినానికి మాకు ఏమేమి అవసరమో అవన్నీ అనుగ్రహించండి. ఎవరితో ఎలా మాట్లాడాలో సమస్తమును మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. నీకు మహిమార్థంగా మేము జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులను దీవించండి తండ్రి. వారు నూతనంగా అనేక మంది అనేక కోర్సులలో చేరి ఉంటున్నారు. క్లాసులు, నూతన క్లాసులలో ప్రభు వారి యొక్క జీవితంలో సంతోషకరమైన జీవితాలు అనుగ్రహించండి. చక్కగా జ్ఞానముతో నాయన నీ సన్నిధిలో అడిగి సమస్తం తెలుసుకొని ఎంతో చక్కగా వారు నిన్ను అంగీకరించి ప్రభా నీ యొక్క జ్ఞానం పొందుకొని నిన్ను ప్రార్థించి నీ యొక్క నడుపుదలలో ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. ఏదైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి నాయన. మా ప్రభా ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగుదలలో ఉన్నారో అలాంటి వాళ్ళని దీవించండి, లేవనెత్తండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని దీవించి ప్రభా వారి యొక్క ఆ యొక్క బిజినెస్ చక్కగా అభివృద్ధి చెందినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఎంతమంది అయితే నాయన మరి వివాహ ప్రయత్నం చేస్తూ ఇంకా కుదరలేదని ఎంతగానో దిగులు పడుతూ ఉన్నారు తండ్రి, వారికి మీ యొక్క ఆదరణ అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు తగిన కాలంలో తగిన రీతిగా మరి సాటి అయిన సహాయం అనుగ్రహిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ నీ కొరకు నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రభా నీ సన్నిధిలోనైనా వారు ఎంతో సంతోషంగా నీకు కృతజ్ఞతలు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషమును సమాధానమును అనుగ్రహించండి, మనస్పర్ధలు లేకుండా చేయమని వేడుకొంచున్నాం నాయన. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకొని ప్రభా నీ బిడ్డలుగా మరి మరి ఎలాంటి కలతలు లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబము నీ కుటుంబమే నాయన. ఎందుకంటే తండ్రి మీరు వారిని ఏర్పాటు చేసుకున్నారు, ఒక చక్కటి కుటుంబంగా మీరు ఏర్పాటు చేసుకున్నారు నాయన. ప్రభా నీకే వందనములు మా తండ్రి దేవా. మరి పిల్లలను, చిన్న పిల్లలందరినీ దీవించండి ప్రభా. చిన్న బిడ్డలు ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. పిల్లలు చక్కటి మార్గంలో పెరగాలి, చక్కటి చక్కటి జీవితం జీవించాలి నాయన. మా తండ్రి దేవా, నీ మార్గంలో ఎదగడానికి మరి తల్లిదండ్రులు, మరి ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, గ్రాండ్ పేరెంట్స్ అయినా మరి మిగతా కుటుంబ సభ్యులు ఎవరైనా అందరూ కూడా నాయన వారి పట్ల ఎంతో అవగాహన కలిగి చక్కగా నీ మార్గంలో వారిని పెంచినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రములు. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, సుఖమైన ప్రసవం వారికి అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, ఎంతోమంది మరి అనారోగ్యంతో ఉంటున్నారు, హాస్పిటల్స్లో ఉంటున్నారు నాయన. మా ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నారు కొంతమంది, ఐసీలలో ఉన్నారు కొంతమంది నాయన. మా ప్రభా లాంటి బిడ్డలందరినీ కూడా లేవనెత్తండి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీవు స్వస్థపరిచే దేవుడు, సంపూర్ణంగా ప్రతి ఒక్కరిని బాగు చేయండి. ఎలాంటి వ్యాధులున్నా తండ్రి, మీరు ఏ వ్యాధినైనా కూడా తొలగించగలిగిన శక్తివంతుడైన దేవుడు మా తండ్రి, కృపగలిగిన దేవుడు మా ప్రభా. వారిని మీ యొక్క మాట మాత్రం సెలవిస్తే స్వస్థపడతారు నాయన. మా ప్రభా, మీ గాయపడిన హస్తంను తాకండి, హస్తంతో తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. దేవా, నీకే స్తుతి, నీకే స్తోత్రము. మా తండ్రి దేవా, మరి భయంకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. పనిచేయని కిడ్నీలు ఏ శ్రమలో పనిచేయను గాక, గుండె కండరాలు బలపడును గాక. మా ప్రభా, మరి లంగ్స్ చక్కగా పనిచేయను గాక. మా తండ్రి బ్రెయిన్ చక్కగా పనిచేయను గాక. ప్రతి వ్యవస్థ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. ఇంటెస్టైన్స్లో ఉన్నటువంటి Problems, లివర్లో ఉన్నటువంటి Problems సమస్తం తొలగిపోను గాక. లివర్ సిరోసిస్ తొలగిపోను గాక. దేవా, ఫ్యాటీ లివర్ ప్రాబ్లం లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ప్రతి వ్యవస్థ నాయన చక్కగా మరి ఎలాంటి వ్యాధి లేకుండా యేసునామంలో స్వస్థపడును గాక. మరి సర్జరీలు గుండా ఎవరైతే వెళ్తున్నారో ఈ దినము సర్జరీలకు సిద్ధమైనటువంటి ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి తండ్రి ప్రభా. వారు శక్తితో బలముతో దాన్ని పొం దానిలో నుంచి బయటికి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా నాయన, మరి వారిని మీరు మీ యొక్క నడుపుదలలో నడిపించి కాపాడమని వేడుకుంటున్నాము. దయగలిగిన దేవా, నీకే వందనములు, నీకే స్తోత్రములు నాయన. స్వస్థపరిచినందుకు వందనములు దేవా. మరి బ్రెయిన్లో ఉన్నటువంటి Problems తీసివేసి మరి డిమెన్షియా అనేది లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఎంతమంది అయితే మైగ్రేన్ తలనొప్పులతో, మరి మెడ నొప్పులతో, మరి షోల్డర్ పెయిన్తో బాధపడుతున్నారో వారికి స్వస్థత అనుగ్రహించండి నాయన. మరి ప్రభా, స్కిన్ Problems ఏ శ్రమలో తొలగిపోను గాక. సోరియాసిస్ నాయన ఏ శ్రమలో తొలగిపోను గాక. సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరిని అను ప్రతి ఒక్కరిలో అనుగ్రహించండి. ఆందోళన, సమస్తమైనటువంటి ఆందోళన తొలగించండి దేవా. టెన్షన్స్ లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, ఎలాంటి టెన్షన్ మనసులో లేకుండా ప్రభా నాయన ప్రశాంతమైన మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మానసిక రుగ్మతలన్నీ యేసునామములో తొలగిపోను గాక. కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, వ్యాధులు ప్రభా నాయన మరి ఎలాంటి మరి నరములలో ఉన్నటువంటి సమస్యలు లేకుండా యేసునామములో ప్రతిదీ కూడా స్వస్థపడును గాక. సయాటికా పెయిన్ నుంచి విడుదల, స్పాండిలైటిస్ నుంచి విడుదల ప్రభా, సర్వైకల్ స్పాండిలైటిస్ నుంచి విడుదల యేసునామములో కలుగునట్లుగా సహాయం చేయండి దేవా. ప్రభా స్వస్థపరిచే దేవా నీకు స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి. మా ప్రభా తండ్రి, సమస్యలు ఉన్నటువంటి కుటుంబాలలో మీ మీరు దాని తండ్రి మీరు ఇన్వాల్వ్ కండి తండ్రి, ప్రతి సమస్యను తొలగించండి ప్రభా. మరి ఏ గొడవలతో ఉన్నారో, ఏ కలతలతో ఉన్నారో అవన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి వారిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి సహాయం చేయండి నాయన. న్యాయకర్తవు నీవే తండ్రి, న్యాయం జరిగించండి మా ప్రభా నాయన. మా తండ్రి మరి మీరు ప్రతి ఒక్క విశ్వాసకి వారి పక్షంగా మీరు వాదించే దేవుడు అంటున్నారు నాయన. ప్రభా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తండి, వారికి తగిన సహాయం అనుగ్రహించండి నాయన. ప్రభా నాయన నీవు తప్ప ఎవరు సహాయకులు లేరు తండ్రి. దేవా మీరే కృప చూపించమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ప్రభా మరి ఆర్థి ఆర్థికంగా ప్రతి ఒక్కరూ నిలదొక్కుకోవాలి, ప్రతి ఒక్కరూ వారి కాళ్ళ మీద వారు నిలబడాలి, వారికి ఒక ఆధారం కల్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి మా ప్రభా. మరి యుద్ధ వాతావరణం ఎక్కడున్నా కూడా తీసివేయండి తండ్రి. ప్రతి చోటనైనా మరి మీరే ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. ఇజ్రాయెల్ దేశం దీవించండి, వారిలో ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి సమస్యలు తొలగించి శాంతిని సమాధానం అనుగ్రహించండి. యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశంను దీవించండి, మా దేశం పని పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం. దేవా ప్రభా మరి ప్రతి ఒక్కరూ నీతిగా న్యాయంగా నడుచుకోవడానికి సహాయం చేయండి. పరిపాలకులు, అధికారులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా తండ్రి మరి చక్కటి ఆలోచనలు ఇచ్చి చక్కటి పరిపాలన చేయడానికి సహాయం చేయండి నాయన. దేవా ప్రభా క్రైస్తవులపై జరుగుతున్నటువంటి హింసలను తండ్రి మీరు చూస్తున్నారు. మీరు మీ చిత్తమే నాయన, మీరు ఏ విధంగా నడిపిస్తారో ఆ విధంగా నడిపించండి. మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి ఏ విధంగా నడుచుకోవాలో మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా మరి విధ దిక్కులేని వారిని, విధవరాండ్రను మరి కనికరించండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను కాపాడండి మా తండ్రి. దేవా వృద్ధులను, చిన్నారులను, అనాథలను తండ్రి ఆశ్రయం లేనటువంటి వారిని కనికరించి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి మాకందరికీ మరి మీరే మార్గదర్శి అయి ఉన్నారు. సరి అయినటువంటి మార్గం చూపించి మమ్మల్ని చక్కగా నడిపించమని కూడా ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేయండి తండ్రి. నీ సన్నిధి కాంతిని వారిపై ఉదయింపజేసి వారికి నీ యొక్క ఆశీర్వాదంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.